హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు నేను మా పొలంలో నాటు అని వీడియో పెట్టాను కదా, అది ఇదే పొలంలో అనమాట. ఇప్పుడైతే ఆ నాటంతా కూడా కోతకు వచ్చిందనమాట. అంటే వడ్లు అయినాయి మనకి. ఆ వడ్లన్నీ కూడా అయినాక మనమైతే కోపిచ్చే ముందు ఒక వారం రోజులు పది రోజుల ముందు తడి మొత్తం మానిపేసి నీళ్లు పెట్టడం బంద్ చేసాము. ఆ తర్వాతనైతే వరి అంతా ఇలా ఉందన్నమాట. కింద మొత్తం నేల అంతా ఎండిపోయి ఉంది. ఇప్పుడైతే కోపించడమే ఇంకా, అందుకని ఇలా మిషన్ తోటి అయితే కోపిస్తున్నాము. అక్కడ దూరంలో ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, ఇలా కట్ చేసినాక మొత్తం మనకి వడ్లన్నీ కూడా వెనక డబ్బాలో పడతాయి. ఇలా డస్ట్ అంతా కూడా బయటకు వస్తుంది, గడ్డి అంతా కూడా. పైన డబ్బాలో ఉన్న వడ్లన్నీ కూడా పైన డబ్బా నిండినాక ఈ మిషన్ అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ మనకు ఆ ట్రాక్టర్లో పోస్తుంది అనమాట. ఇలా కోస్తుంది, వెనక నుంచి గడ్డి పడుతుంది, మీకు కనిపిస్తుంది కదా. దానిపైన ఉన్న డబ్బాలో పైన వడ్లు పడతాయి, కిందికి వేస్టేజ్ అంతా గడ్డి అంతా కిందికి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఆ గడ్డి అంతా కూడా దగ్గరకని గడ్డి అంతా కూడా మోపులు కట్టి తీసుకెళ్తారనమాట. అది గేదెలు ఉంటే మేమే ఉంచుకోవచ్చు, కానీ మాకు గేదెలు లేవు, అందుకనైతే వేరే వాళ్ళకి ఇచ్చేసాము. వాళ్ళు ట్రాక్టర్ తోటి గడ్డి అంతా కూడా దగ్గరకని వాళ్ళు తీసుకెళ్లారనమాట. అలా కోసాక మాకు వచ్చిన వడ్లు అయితే ఇవ్వండి. ఇవన్నీ కూడా మేము వెంటనే కాంటా పెట్టించి మార్కెట్లో అమ్మకుండా మనకి గవర్నమెంట్ పెడుతుంది కదా IKP సెంటర్ అని, ఆ సెంటర్లోనైతే ఇలా పోసాము. మేము ఒక్కరమే కాదు, చాలామంది పోసారు ఇక్కడ ఊర్లో వాళ్ళు. కొంతమంది ఇక్కడ పోసి రోజు వీటిని నేర్పాలి కదా ఎండకి, మళ్ళీ వాన వస్తుందేమో మళ్ళీ ఇబ్బంది అవుతుంది తడుస్తాయని భయం ఉన్న వాళ్ళైతే వెంటనే కూడా అమ్ముకుంటారు. కానీ మనకి మార్కెట్లో రేటుకి గవర్నమెంట్ రేటుకి తేడా ఉంటుంది. అందుకనైతే కొంచెం రిస్క్ తీసుకొని ఇలా IKP సెంటర్లలో పోసుకుంటారనమాట. మీకు కనిపిస్తున్నాయి కదా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఇలా మాలాగా పోసిన వాళ్ళే అనమాట. ఇలా మొత్తం కూడా ఈ విధంగా పల్చగా నేర్పాలన్నమాట. కింద పట్టాలేసి ఈ విధంగా నేర్పితే మనకి వడ్లన్నీ కూడా బాగా ఎండాలి. ఎండాక మనకి ఎంప్లాయీస్ అయితే మ్యాచర్ చూస్తారు, వడ్లు మ్యాచర్ వచ్చాయా లేదా అని చూస్తారు వాళ్ళు. చూసి వడ్లు మ్యాచర్ వచ్చాక వాటిని కాంటా పెట్టుకుంటారనమాట. అప్పటి వరకు అయితే ఇట్లనే రోజు ఎండబోసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ కాగానే మొత్తం ఇలా దగ్గరికి ఇలా కుప్ప చేసుకొని మళ్ళీ వాటిపై నుంచి పట్టాలు కప్పి ఆ పట్టాలు గాలికి పోకుండా మళ్ళీ వాటిపైన బరువు పెట్టి పెట్టాలన్నమాట. ఈ కాంటా అయిందాక చాలా రిస్క్ ఉంటుంది. రిస్క్ అని ఎందుకు అంటున్నానంటే మనకి ఎప్పుడు వాన పడేది తెలియదు కదా. ఎప్పుడు మనకి వాన మబ్బు అనిపించినా మళ్ళీ అక్కడికి వెళ్ళి పట్టాలు సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి, వాన వస్తే తడుస్తాయా ఏంటి అనేది చూసుకోవాలి. వా అది చాలా రిస్క్ అనమాట. ఒకవేళ కాంటా అయిందాక వాన రాకపోతే లక్ అనుకోవచ్చు, ఎందుకంటే ఇక రోజు నేర్పుకోవచ్చు, మళ్ళీ ఈవినింగ్ ఇలా కుప్ప చేసుకోవచ్చు. ఇదైనా కష్టమైన పనే. కాకపోతే ఏంటంటే మనకి మార్కెట్లో కన్నా గవర్నమెంట్లో పెట్టిన ఈ సెంటర్లలో అమ్మితే ఏంటంటే కొంచెం గిట్టుబాటు ధర పడుతుందని ఒక నమ్మకంతో అక్కడ పోస్తారనమాట. కానీ ఏం గిట్టుబాటు ధర ఏమి ఉండదు, ఆడికిడికి కొంచెం తేడానే ఉంటుంది. ఆలోచిస్తే అసలు ఇంత రిస్క్ ఎందుకు, వెంటనే కాంటా పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది. కానీ ఇంకా అందరితో పాటు మనం అన్నట్టుగా అక్కడైతే పోసాం మేము.
ఇవన్నమాట మాయి. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే పోసుకున్నారు. ఇదైతే హాస్టల్, మా చిలక పక్కన ఉంటుంది. నచ్చితే ఒక లైక్.